మొదటికే మోసం. గోపాలపురంలో రాజు అనే అమాయక రైతు ఉండేవాడు. 2 ఎకరాల పొలంలో పంటలు పండిస్తూ జీవనం సాగిస్తున్నాడతడు. నీరు లేక పంటలు ఎండిపోతుండటంతో పక్క పొలంలోని బావిని కొన్నాడు. ఆ బావిని అమ్మిన గిరి మంచివాడు కాదు. అమాయకులను మోసం చేస్తూ డబ్బులు సంపాదిస్తాడు. బావిని కొన్నాక రాజు ఓసారి నీటి కోసం బావి దగ్గరకు వెళ్ళాడు. వెంటనే గిరి అతన్ని అడ్డుకున్నాడు. నువ్వు కొన్నది బావిని మాత్రమే, నీటిని కాదు అంటూ వాదించాడు. అమాయకుడైన రాజు న్యాయం కోసం ఆ ఊరి పెద్దని కలిశాడు. ఆ ఊరి పెద్ద చాలా మంచివాడు. రాజు గిరిలతో పాటు గ్రామస్తులందరినీ రచ్చబండ వద్ద సమావేశపరిచాడు. బావిని అమ్మావు కదా, మరి నీటిని ఎందుకు ముట్టుకోనివ్వడం లేదు అని ప్రశ్నించాడు ఊరి పెద్ద. దానికి గిరి, అయ్యా, నేను కేవలం బావిని మాత్రమే అమ్మాను, నీటిని అమ్మలేదు. అమ్మేటప్పుడు నీరు అనే పదం కూడా నేను ఎత్తలేదు. కావాలంటే రాజునే అడగండి అని చెప్పాడు. అందుకు రాజు అమాయకంగా అవునని తలూపాడు. గిరి మోసాన్ని గ్రహించిన ఊరి పెద్ద అతనికి బుద్ధి చెప్పాలనుకున్నాడు. సరే, నువ్వు బావిని మాత్రమే అమ్మావు కదా, నీటిని అమ్మలేదు కదా, మరి రాజు బావిలో నీ నీళ్లు ఎందుకుంచావు? త్వరగా ఖాళీ చేసేయ్, లేదా నెలకు 100 వరహాలు అద్దె చెల్లించు అని ఆదేశించాడు ఊరి పెద్ద. తన మోసాన్ని ఊరి పెద్ద తెలివిగా తిప్పికొట్టాడని అర్థమైంది గిరికి. వెంటనే క్షమాపణ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అప్పటినుంచి రాజు బావిలోని నీరుని వాడుకోసాగాడు. కథ సమాప్తం. గురువు ప్రార్ధన. నిశానాథుడికి తల్లి గారాభం వల్ల చదువు రావటం లేదు. తండ్రి వాణ్ణి దూర ప్రాంతాల గురుకులానికి పంపాడు. అక్కడ ఎటువంటి వాడికైనా చదువు చెప్పగల ధీశాలి అయిన జ్ఞానానందుడనే గురువు ఉన్నాడు. అతన్ని కొన్ని ప్రశ్నలు వేసి, నీ మెదడు మొద్దుబారిపోయింది, ముందుగా నీవు ఏకాగ్రతను సాధించాలి. ప్రతిరోజు ఉదయం చన్నీళ్లతో స్నానం చేసి చిన్న గోచి మాత్రం ధరించి నేను చెప్పిన మంత్రాన్ని సూర్యోదయం వరకు మననం చేస్తూ ఉండు. ఆ తర్వాత నుంచి నీకు చదువు చెప్తాను అన్నాడు జ్ఞానానందుడు. ముందుగా నిశానాథుడు అలాగే చేయాలని అనుకున్నాడు. అయితే గోచితో ఉన్న తనని మిగతా శిష్యులు వేళాకోళం చేయటం వల్ల నిశానాథుడు గురువుకు అది చెప్పుకున్నాడు. నీలో ఏకాగ్రత ఉంటే నీ చుట్టుపక్కల ఏం జరుగుతున్నది తెలియదు. ముందు ఏకాగ్రతను సాధించు. అందుకే నా ఇతర శిష్యులను వేళాకోళం చెయ్యమని నేనే చెప్పాను అన్నాడు జ్ఞానానందుడు. ఆ తర్వాత ఈ విషయం చెప్పుకోలేదు నిశానాథుడు. అయితే ఎంతకాలం గడిచినా జ్ఞానానందుడు తనకు చదువు ప్రారంభించమనడం లేదు.
ఓ రోజున అతడు గురువుతో, గురువర్య, నేనిక్కడికి వచ్చి 6 మాసాలు గడిచింది. నేను ఇంకా మంత్రపఠనంలోనే ఉన్నాను. చదువు ఎప్పుడు ప్రారంభిస్తానో తెలియటం లేదు అన్నాడు. జ్ఞానానందుడు మందహాసం చేసి, ఏకాగ్రత కుదరడం లేదు నీకు. ఉదాహరణకు చలి తెలుస్తోంది, ఇతరుల మాటలు వినబడుతున్నాయి, అది ఏకాగ్రత అనిపించుకోదు అన్నాడు. గురువర్య, మీరు పొరపడుతున్నారు. నేను చలి గురించి, తోటివారి వేళాకోళం గురించి ఫిర్యాదు చేయటం ఎప్పుడో మానేశాను కదా అన్నాడు నిశానాథుడు. అది నిజమే, అయితే ఏకాగ్రతలో సమయం తెలియకూడదు. నీవు సరిగ్గా సూర్యోదయం కాగానే మంత్రపఠనం మానేస్తున్నావు. అంటే సూర్యోదయం గురించి ఎదురు చూస్తున్నంత శ్రద్ధగా మంత్రపఠనం చేయటం లేదు. ఏకాగ్రతలో మంత్రపఠనం చేస్తుంటే నీకు సూర్యోదయం గురించి తెలియదు అన్నాడు జ్ఞానానందుడు. అలా ఎలా వీలవుతుంది? మీరు నాకు చదువు చెప్పలేక ఇలాంటి షరతులన్నీ పెడుతున్నారు. మీది పక్షపాత బుద్ధి. నాకు డబ్బు లేదని నన్ను హీనపరుస్తున్నారు అన్నాడు నిశానాథుడు కోపంగా. జ్ఞానానందుడు వెంటనే, ఆ భగవంతుడే నిన్ను రక్షించగలడు అంటూ కళ్ళు మూసుకుని దైవ ప్రార్థన చేశాడు. నిశానాథుడు వెటకారంగా నవ్వి, నాకు చదువు చెప్పడం మీకు చేతకాక ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నారా అన్నాడు. నీకు చదువు రావాలని నేను దైవ ప్రార్థన చేయటం లేదు. ఏకాగ్రతను అలవర్చుకోనిదే నీకు ఎలాగూ చదువు రాదు. నిజానికి గురుదూషణకు మించి శిష్యుడికి వేరే పాపం ఉండదు. నీకు చదువు రానందుకు నువ్వు నన్ను దూషించావు. ఆ పాపం నిన్ను అంటకుండా చెయ్యమని నేను దైవ ప్రార్థన చేసుకున్నాను అన్నాడు జ్ఞానానందుడు. ఈ మాటలతో నిశానాథుడి కళ్ళు తెరుచుకున్నాయి. తనను క్షమించమని కోరుతూ గురువు కాళ్ల మీద పడ్డాడు. తర్వాత గురువు చెప్పిన విధంగా ఏకాగ్రతను సాధించి ఆ పైన చక్కగా చదువుకున్నాడు. కథ సమాప్తం. కథలు కంచికి, మనం ఇంటికి.